మీరు ఎవరైనా ఎప్పుడన్నా ఆంధ్ర నుంచి ఇక్కడికి వస్తే ఇదిగోండి ఇక్కడ లంకేశ్వరి temple ఉంది జైపూర్ రోడ్లోనే, junagarh ఎంట్రన్స్ అండి అది. ఇక్కడ ఇతను ఉన్నాడు, ఏం పేరు, శంకర. శంకర్ బట్టలు అయితే ఇక్కడ ఉతికించుకోవచ్చు మనం. ఇప్పుడు లాడ్జ్లో ఉన్నప్పుడు బట్టలు సరిపోతే ఇక్కడ ఉతికించుకోవచ్చు. ఉట్నే మీకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుందని చెప్పి వీడియో తీస్తున్నాను. మేము ఇక్కడే ఉతికించుకున్నాం. అండి అందరికీ నమస్కారం, welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. ఈ రోజు నా ఈ వీడియోలో మీకు junagarh చూపిస్తానండి. junagarh వచ్చి ఈ పొలాలు కొనుక్కుంటాకు వచ్చే వాళ్ళ సౌకర్యం కోసం నేను ఈ వీడియో తీస్తున్నానండి. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఒకసారి మీకు junagarh ఎలా ఉంటుంది ఏంటి, మనం ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కడ స్టే చేయాలి ఏంటి, ఈ విశేషాలన్నీ ఇక్కడ జునాగఢ్లో ఉన్న రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాప్ కానీ అన్నీ చూపిస్తానండి. ఈ టౌన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా నా ఈ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి. లంకేశ్వరి temple అంటే అండి, గుళ్ళోకి వెళ్దామని వచ్చాం సీను నేను. లంకేశ్వరి మందిరం అండి. ఇక్కడ కొంచెం వర్క్లు కూడా జరుగుతున్నాయి, లోపలికి వెళ్తాం. లంకేశ్వరి temple అండి, junagarh లంకేశ్వరి మందిర్కి వచ్చాం. durgamata విగ్రహం కూడా కూడా ఉందండి బయట ఆలయం వెలుపల. అమ్మవారి గుడి, durgamata.
हाँ, दुर्गा माता है, काली काली मैया, दुर्गा माता काली मैया का पूजा होता है ये।
ఆహా, లంకేష్ हाँ हाँ, कब ओपन करेगा temple? सुबह में कब?
हाँ, सुबह पाँच बजे, शाम बारह बजे तक, शाम को पाँच बजे, रात को आठ।
हाँ, शाम तक, ओ शुक्रिया।
हाँ।
ఇదిగోండి శివాలయం, లింగ స్వరూపం ఇదేనండి junagarh. junagarh ఎంట్రన్స్లోకి వచ్చామండి. ఇదేనండి junagarh ఎంటర్ అయ్యాం ఇప్పుడే. ఇక్కడ పంజాబ్ నేషనల్ బ్యాంక్ కానీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ ఇలాంటి బ్యాంకులన్నీ ఉన్నాయి. అదిగోండి అక్కడ పబ్లిక్ పార్క్ ఉంది, junagarh పార్క్ ఉంది సైడ్. మనం ఇప్పుడు ఇలా మెయిన్ రోడ్లో వెళ్తున్నామండి. చూస్తున్నారు కదా, ఈరోజు ఈ రోడ్లో ఉన్నటువంటి షాపులు అవి కూడా మనం చూడొచ్చండి, గమనించవచ్చు. మార్కెట్ అంతా చాలా కోలాహలంగా ఉంటుందండి, ఎప్పుడు కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇదిగోండి బస్ స్టాప్ ఉందండి, కొత్త బస్ స్టాప్ అండి. junagarh బస్ స్టాండ్ అంటే ఇదేనండి. మీరు ఎప్పుడన్నా వస్తే మీ సౌకర్యం కోసం ఈ వీడియో తీస్తున్నానండి.
మెయిన్ రోడ్ అంతా మీకు చూపిస్తానండి. ఓన్లీ మెయిన్ రోడ్డే చూపిస్తానండి. చేత మన కాలనీలు లేకపోతే పక్క వీధులు అవన్నీ మనకు అవసరం లేదండి. మనం ఎక్కడెక్కడ ఉండాలి, మనకు అవసరమైన ఏదన్నా అవసరమైతే ఎక్కడ కొనుక్కోవాలి ఏంటనేది ఈ విషయం, ఈ వివరాల కోసం ఈ వీడియో తీస్తున్నానండి. ఇదిగోండి, ఇక్కడ పక్కన మెడికల్ షాప్ ఉంది, రవి మెడికల్ స్టోరు. అలాగే ఈ పక్కన ప్లాస్టిక్ సామాను, పళ్ళ కొట్లు, టిఫిన్స్ ఇలాంటివన్నీ ఇక్కడ దొరుకుతాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ భారత్ పెట్రోలియం ఉందండి. ఇది ఏదో హాస్పిటల్ ఏదో ఉందండి అక్కడ, అమిత్ ఫ్యాన్సీ చూస్తున్నారు కదండి. ఇదిగోండి శ్యామ్జీ వెజిటేరియన్ వస్త్రాలయ, సారీ వెజిటేరియన్ అంటున్నా, బట్టల కొట్లు ఉన్నాయండి. అలాగే ఇక్కడ మిల్లర్స్ అవి కూడా అమ్మి షాపులు ఉన్నాయండి, హార్డ్వేర్ షాపులు గట్రా ఉన్నాయండి. మోటార్ ఫీల్డ్ కూడా ఉన్నట్టుందండి ఈ రోడ్లోనే. మోటార్ సైకిల్ మెకానికల్ కానీ, లేకపోతే మామూలుగా మనకి ఫర్నిచర్ షాపులు కానీ అన్ని రోడ్లో ఇదిగోండి. ఏదో ఒక హార్డ్వేర్ షాప్ ఉంది ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ సిగ్నల్స్ ఉన్నాయండి. ఈ సిగ్నల్స్ కాడి నుంచి ఇలాగా రైట్కి వెళ్తే కొన్ని ఊర్లు వస్తాయండి. కలాంపూరు, అలాగే దేశీగం ఇలాంటి ఊర్లు ఉన్నాయండి అక్కడ. ఓకే అండి, సిగ్నల్ రెడ్ సిగ్నల్ పడిందండి, ఆపేసి మళ్ళీ చూపిస్తానండి. అదిగోండి ఈ చౌరస్తా దాటాము, గ్రీన్ సిగ్నల్ పడింది. మళ్ళీ ముందుకు బానేస్తున్నాండి మా car. ఇదండి జొన్నాగఢ్ మార్కెట్ ఇలా ఉందండి. రోడ్డు పక్కనే టిఫిన్ హోటల్స్ కానీ, ఫ్యాన్సీ షాపులు కానీ, ఫర్నిచర్ షాపులు కానీ, ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ అన్నీ అమ్ముతున్నారండి. మనకి ఏది కావాల్సిన దొరుకుతుందండి ఇక్కడ. సూపర్ మార్కెట్లు ఉన్నాయి, చిన్న చిన్న చిన్నవి పెద్దవి కిరాణా కొట్లు అన్నీ ఉన్నాయండి. అలాగే అన్ని రకాల వస్తువులు ఇక్కడ దొరుకుతాయండి. అలాగే చిన్న చిన్న గ్యాస్ స్టవ్లు కూడా ఇక్కడ అమ్ముతున్నారండి. ఫ్రూట్ షాపులు కానీ, లాడ్జీలు కూడా ఉన్నాయండి ఈ రోడ్లోనే. మేము స్టే చేసిన లాడ్జ్ కూడా మీకు చూపిస్తాను. బాగుందండి ఆ లాడ్జ్ అయితే, చాలా బాగుంది. జయేష్ అండి ఆ లాడ్జ్ పేరు. ఇది పోస్ట్ ఆఫీస్ ఉందండి. ఇదిగోండి, ఇది జునాగఢ్ పోలీస్ స్టేషను ఇక్కడే. ఇదండి జునాగఢ్ పోలీస్ స్టేషను. ఇది ఒక మిఠాయి కొట్టు అండి. జునాగఢ్ జనాభా పదిహేను వేలు అంటండి. పదిహేను వేల మంది ఈ పట్టణంలో నివసిస్తున్నారండి. తెలుగు మాట్లాడే వాళ్ళు అయితే బాగానే ఉన్నారండి ఇక్కడ. చాలామంది తెలుగు మాట్లాడుతున్నారు, తెలుగు అర్థమైపోతుంది వాళ్ళకి. అయితే మనం హిందీ మాట్లాడగలిగితే మాత్రం ఇంకా మనకు తిరుగులేదండి ఇక్కడ. హిందీ మాట్లాడిన వాళ్ళకి మొత్తం అందరూ సమాధానం చెప్తారండి. ఇక్కడ ఒరిస్సా పీపుల్కి హిందీ బాగా అర్థం చేసుకుంటారండి. ఎక్కువ మంది హిందీ మాట్లాడుతున్నారు. అయినా వాళ్ళు ఒరియన్స్ అయినా కానీ హిందీ బాగానే మాట్లాడుతున్నారండి. చాలామంది హిందీ మాట్లాడుతున్నారు. మనం హిందీలో మాట్లాడగలిగితే మాత్రం మొత్తం అందరినీ ఇక్కడ మనం మేనేజ్ చేయొచ్చు. మేనేజ్ చేయొచ్చు అంటే మనం మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా తిరగొచ్చు అని అర్థం నా ఉద్దేశం, అంతే తప్ప వేరే కాదండి. అదండి.
అదే అండి జొన్నాగఢ్. జొన్నాగఢ్ చుట్టుపక్కల అయితే కొన్ని జలపాతాలు, వాటర్ ఫాల్స్ ఇలాంటి షూటింగ్ స్పాట్స్ అన్నీ ఉన్నాయంటండి. వాటన్నిటికీ మనం ఏం వెళ్తలేదు, కానీ ఇక్కడ మాత్రం లంకేశ్వరి temple కి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకున్నామండి. ఇదిగోండి మేము స్టే చేసిన హోటల్ మీకు కనిపిస్తుంది కదండి, అదిగోండి హోటల్ జయేష్. అలాగే దీన్ని దాటి కొంచెం ముందుకెళ్తే ఓరియన్ హోటల్ ఉందండి, మెయిన్ రోడ్డు మీద ఉందండి ఈ రెండు కూడా. ఈ ఇదిగోండి జయేష్ హోటల్ ఇది. అలాగే ఇక్కడ పక్కన హెచ్పి పెట్రోల్ బంక్ ఉందండి. రైల్వే స్టేషన్ కూడా ఉందంటండి. ఈ రైల్వే స్టేషన్ దగ్గర ఉంది కానీ వైజాగ్ ఏ ట్రైన్ వెళ్తుందో ఏంటో డీటెయిల్స్ అయితే తెలుసుకోవాల్సి ఉందండి. నా దగ్గర అయితే సరిగ్గా సమాచారం లేదు. చూడండి, వీలైతే వెళ్తాను అక్కడ రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్తే. ఇప్పుడు మాకు కొంత సమయం ఉంది కాబట్టి ఈ ఊరిని ఇలా మీకు చూపించగలుగుతున్నాను. మాకు పొలాలు చూపిస్తాన్న మధ్యవర్తులు వాళ్ళ ఫాదర్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాడండి. ఆయన భవానీపట్నం వెళ్ళాడు, వస్తాడు కొంచెం సేపటికి వచ్చిన తర్వాత అతను తీసుకెళ్తాను, వెయిట్ చేయమని చెప్పాడు. అందుకని నేను ఈ జునాగఢ్ మీకు చూపించగలుగుతున్నాను. కేవలం ఇక్కడ పొలాలు కొనుక్కునే వాళ్ళ సౌకర్యార్థం మాత్రం ఈ వీడియో తీస్తున్నానండి. ఇతరులు మీకు ఇష్టమైతే చూడొచ్చండి. ఇదిగోండి రైల్వే స్టేషన్ ఇటు ఉందంటండి. జునాగఢ్ రైల్వే స్టేషన్కి వెళ్తున్నామండి ఇప్పుడు మనం. ఆ రైల్వే స్టేషన్ కూడా మీకు చూపిస్తానండి. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మాత్రం భవానీపట్నం వస్తుందండి. భవానీపట్నం, కేసింగి ఇలాంటి ఊళ్ళో అయితే ఈ రోడ్లో తగులుతాయండి మనకి. బరగడ కూడా ఇటేనండి. అయితే ఇప్పుడు మనం రైల్వే స్టేషన్ వైపు వెళ్ళి మీకు రైల్వే స్టేషన్ కూడా ఎక్కడ ఉందో ఏంటనేది చూపిద్దామని ఇటు వెళ్తున్నా అండి. అది చూసారు, ఇది ఓరియన్ హోటల్ అండి, ఓరియన్ హోటల్. ఇదిగోండి Junagadh railway station, Junagadh road railway station అంటే జునాగఢ్ రోడ్ రైల్వే స్టేషన్ అని పిలుస్తున్నారు. ఈ స్టేషన్ ఊరు బయట ఉండటం గురించి అనుకుంటా పేరు వచ్చింది దీనికి. మరి జునాగఢ్ ఊళ్ళో అయితే లేదండి. ఇక్కడ ట్రైన్స్ విశాఖపట్నం వెళ్ళటానికి అవైలబిలిటీ ఉందా లేదా అన్నది లోపలికి వెళ్ళి చూద్దాం. ఒకసారి ఆ చార్ట్ ఫోటో తీసుకొస్తానండి. చూశారు కదండి ఈ జునాగఢ్ నగర సందర్శన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఇక్కడ పొలాలు కొంటాకి వచ్చే వ్యక్తులకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో తీశానండి. ఇక్కడ నుంచి మనం జర్నీ చేయొచ్చండి. ఎక్కడ విజయనగరం వరకు వెళ్ళొచ్చండి భువనేశ్వర్ ఎక్స్ప్రెస్ మీద. సాయంత్రం ఐదున్నర బయలుదేరుతుంది అంటండి ఇక్కడ నుంచి విజయనగరం వెళ్ళి విజయనగరం నుంచి మనం మారాల్సి ఉంటుంది వైజాగ్ వెళ్ళటానికి. మీ అందరికీ ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ చిన్నపాటి వీడియో తీస్తున్నానండి. వీడియో మీకు నచ్చిందని భావిస్తాను. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటా అండి, బై అండి, జై హింద్.